నమస్తే మామ, welcome to the channel మామ. ఎన్నాళ్ళు అయింది మామ, బాగున్నావా? బాగున్నావా అని అనుకుంటాను మామ. మామ, మనం ఏదన్నా సరే మామ, వాల్ క్లాక్స్ కానీ ఫోటో మెటీరియల్స్ కానీ ఏవైనా సరే గోడకి చీలలు కొట్టి పెడుతుంటాం. నేను కూడా చాలాసార్లు పెట్టాను మామ. గోడ ఎందుకు పనికి రాకుండా బొక్కలు బొక్కలు పడిపోతున్నాయి. ఏం చేయాలా ఏం చేయాలన్నట్టు చూసినప్పుడు మామ ఎక్సలెంట్ టెక్నాలజీతో ఒక ఎక్సలెంట్ ప్రోడక్ట్ అయితే కనిపించింది మామ. నీ కోసం దాన్ని తీసుకొచ్చేసాను. చూసావంటే మైండ్ బ్లాక్ మామ. ఆ ప్రోడక్ట్ ఏదో కాదు మామ, ఇదే చూసావు కదా. ప్యాకింగ్ అయితే ఏ విధంగా వచ్చేసింది. ప్యాకింగ్లో ఏ కంటెంట్ వచ్చింది ఏందనేది దగ్గర నుంచి చూసేద్దాం మామ. మామ మనకి ప్యాకింగ్లో అయితే ఈ కంటెంట్ వచ్చింది మామ. ఇది చూడడానికి అయితే ఇలాగుంది. ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఇచ్చాడు. ఇది అమెజాన్లో అయితే ఆర్డర్ చేశాను మామ నేను. చూద్దాం. మనకి చాకులు గీకులు అంత అవసరం లేదు మామ, మన చెయ్యే మనకి పెద్ద చాకు. ఇది వచ్చేసి కంటెంట్. దీంట్లో మనకి దీనికి సంబంధించిన బిల్లు కూడా ఊసిపోయి ఉంది. ఇది దీనికి సంబంధించిన బిల్లు పక్కన పెట్టేస్తే దీంట్లో అయితే ఏం లేదు మామ, పక్కన పెట్టేద్దాం. కంటెంట్ వచ్చేసింది మామ. ఇది వచ్చి మనకి ఎన్ని పీసెస్ వచ్చాయంటే ఒకటే వచ్చింది మనకి. ఇదంతా చెత్త పక్కన పెట్టేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 మామ. ఇవి అయితే 10 వచ్చాయి మామ. ఇది వచ్చేసి దీనికి మనం చూసినట్లయితే ఇదో దీనికి చీల మామ. ఇది వచ్చి స్టిక్కర్ మామ. ఈ స్టిక్కర్ ఇలా ఓపెన్ చేసి చూసావా, ఇదో ఓపెన్ అయింది. ఈ స్టిక్కర్ ఇలా ఓపెన్ చేసి గోడకి స్టిక్ చేసామంటే మనం ఏం పెట్టినా సరే గోడకి డ్యామేజ్ ఉండదు, అది అలాగే నిలబడిపోతుంది మామ. దీని థిక్నెస్ ఎంత, దీని స్ట్రెంగ్త్ ఎంత అనేది ఒకసారి చూసేద్దాం మామ. మామ ఇదే మామ. ఇప్పుడు నేను దీన్ని గోడకు అంటిస్తాను. గోడకు అంటించి ఎంత వెయిట్ నాపుతుందో చూద్దాం. దీనికి వచ్చేసి మనం ఈ స్క్రూ ఉంది కదా మామ, ఈ స్క్రూని మనం తీసేయచ్చు కూడా. చూసావా, మనం ఈ రెండు విడివిడిగా తీసుకోవచ్చు. ఇది స్క్రూ టైప్ వస్తుంది. దీన్ని వేసేద్దాం.
దీన్ని ఇప్పుడు వేసి ఈ స్టిక్కర్ తీసేస్తున్నాను మామ. స్టిక్కర్ తీసేసి ఇప్పుడు అతికిద్దాం గోడకి. గోడ కనిపిస్తుంది మామ, చూసుకో. ఇక్కడ ఏం నేను హోల్స్ కూడా ఏం చేయలే. గోడ కనిపిస్తున్నా. నీట్గా అతుక్కునేలాగా దీన్ని ప్రెస్ చేసేద్దాం. ఇప్పుడు దీనికి కాయ చూద్దాము. చాలా గట్టిగా ఉంది. మనకి గోడ నీట్గా ఉండేలాగా చూసుకొని అతికించుకోండి. హోల్స్ కానీ ఏదన్నా ఉన్నిందంటే, గ్యాప్స్ ఏదైనా ఉన్నిందంటే లూజ్ అయిపోద్ది, గమ్మంతా పోద్ది, వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు దీనికి మనం తెచ్చుకున్న ఐటమ్స్ అయితే పెడదాం. నేను నార్మల్గా ఇంట్లో దొరికే ఐటమ్స్ని తీసుకొచ్చుకున్నాను. దీన్ని వచ్చి దీంట్లో 2 లీటర్ బాటిళ్ళు, ఒక 2 లీటర్ బాటిల్ పెట్టాను. దీన్ని దీనికి పెడదాం, చూద్దాం ఆపుతుందో ఆపుదో. ఫస్ట్ లీటర్ బాటిల్ ఒకటి పెడుతున్నా. ఆపింది మా. ఇప్పుడు రెండో లీటర్ బాటిల్ పెడుతున్నా. దీన్ని కూడా ఆపింది మా. ఇప్పుడు 2 లీటర్ వాటర్ బాటిల్ పెట్టాను మా. ఎక్సలెంట్గా అయితే ఆపుతుంది మామ మెటీరియల్ని. ఇటు చూసామంటే గ్యాప్స్ ఏం లేదు, ఎక్సలెంట్గా ఆపుతుంది మా. వెయిట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఆపుతుంది. దీనికంటే బెస్ట్ ప్రోడక్ట్ అయితే నేను ఇంక ఎక్కడా చూపిలేను. కంటెంట్ కనుక నీకు నచ్చితే లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబోక ఇలాంటి వీడియోస్ కోసం. See in the next video.